హలో ఫ్రెండ్స్, నిఖిల్ అయితే ఏ ముహూర్తాన చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇచ్చాడో కానీ అసలు ఏ ముహూర్తాన చిన్ని సీరియల్ ప్రోమో రిలీజ్ చేశాడో ఇంకా అప్పటి నుంచి చిన్ని సీరియల్ మీద అయితే ప్రేక్షకులకి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయనే చెప్పవచ్చు. ఇంకా ఆ ప్రోమో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే మిలియన్ వ్యూస్ అయితే వచ్చేసాయి. అప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇంకా చిన్ని సీరియల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. ఇన్ని రోజులు ఈ సీరియల్ అయితే అంతగా ఎక్కువ చూసేవారు కాదు, ఎందుకంటే ఈ సీరియల్ ప్రోమోస్ చూసే మీకే అర్థమైపోతుంది హండ్రెడ్ కే దాటడమే కష్టంగా ఉండేది. కానీ వన్స్ నిఖిల్ స్టార్ట్ అయ్యడం హిస్టరీ రిపీట్ అన్నట్టయితే అయిపోయింది. అందుకే డైరెక్టర్ అయితే పక్కా ప్లాన్తో నిఖిల్ని అయితే ఈ సీరియల్లోకి ఎంట్రీ చేసేసాడు. ఇక నుంచి ఈ సీరియల్ని అయితే నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే నిఖిల్ కావ్యాన్ని బుల్లితెర మీద చూడక చాలా రోజులైందని నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. కానీ ఇంత మంచి ఛాన్స్ని ఎందుకు మిస్ చేసుకుంటారో చెప్పండి. ఖచ్చితంగా ఇంకా చిన్ని సీరియల్ అయితే డైలీ చూస్తారు. అలాగే చిన్ని సీరియల్ రేటింగ్ కూడా అమాంతంగా పెరిగిపోతుందనే చెప్పవచ్చు. ఆ సీరియల్ స్టోరీ లైన్ ఎలా ఉన్నా సరే నిఖిల్ కావ్య గురించి అయితే చూస్తూ ఉన్నారనే చెప్పవచ్చు. అయితే ఇంకా టీం అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారంట. నిఖిల్ ఎంట్రీ ఇచ్చిన రోజు trp rating అయితే చాలా పెరిగిపోయింది. అలాగే నిన్న ఎపిసోడ్ కూడా నిఖిల్కి అయితే హైలైట్స్ ఇవ్వడం జరిగింది. ఇది చూసిన గుండెనిండా గుడి గంటలు సీరియల్ టీం అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యారని చెప్పవచ్చు. ఎందుకంటే స్టార్ మాలో ప్రస్తుతం గుండెనిండా గుడి గంటలు సీరియల్ అయితే టాప్ ప్లేస్లో ఉందనే చెప్పవచ్చు. ఇంకా చిన్ని సీరియల్లో నిఖిల్ ఎంట్రీ ఇవ్వడంతో ఈ సీరియల్ టీం అయితే కొంచెం వెనక్కి తగ్గిందనే చెప్పవచ్చు. గుండెనిండా గుడి గంటలు సీరియల్కి అయితే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పవచ్చు. ఈ సీరియల్ స్టోరీని అయితే చాలా మంచిగా నడుపుతున్నారు. అలాగే ఈ సీరియల్ ఎక్కడా బోర్ కొట్టదనే చెప్పవచ్చు. మరి ఇంకా రాబోయే రోజుల్లో అయితే చూడాలి మరి గుండెనిండా గుడి గంటలు సీరియల్ తన ప్లేస్ని తాను దక్కించుకుంటుందా లేక చిన్ని సీరియల్ గుండెనిండా గుడి గంటల సీరియల్ని సెకండ్ ప్లేస్కి తోసేస్తుందా అనేది. మరి మీకు ఏ సీరియల్ ఇష్టమో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి.